మీలో ఎవరెవరు మీ మొహాన్ని అద్దంలో చూసుకుంటారు? How I'm looking today అని అనుకుంటూ ఎవరెవరు మొహాన్ని అద్దంలో చూసుకుంటారు? మనం మన లుక్ని రోజు చెక్ చేసుకుంటూనే ఉంటాం కదా. అది ఒక్కసారి కాదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు, రోజు మధ్యలో ఎన్నోసార్లు కార్లు, మార్కెట్లో, ఇంకా అద్దం ఎక్కడ కనపడితే అక్కడ మన మొహాన్ని మనం చూసుకుంటూనే ఉంటాం. ఎందుకంటే మనకి ఎప్పుడూ ఒక ఇంటెన్షన్ ఉంటుంది, మన ఫేస్ ఎప్పుడు క్లీన్గా శుభ్రంగా ఉండాలి అన్న భావన ఉంటుంది. కానీ ఇది కేవలం శరీరానికి మాత్రమే పరిమితం చేద్దామా? మన మనోభావాల విషయంలో కూడా అదే క్లీన్లీనెస్, అదే ఇంటెన్షన్, అదే జాగ్రత్త ఉండాలి కదా. మన లుక్ అనేది అద్దంలో కనిపిస్తుంది, కానీ మన ఫీలింగ్స్ అంటే మన భావాలు ఎక్కడ కనిపిస్తాయి మరి? మన ఫీలింగ్స్ మనం రియాక్ట్ అయ్యే విధానంలో, మన బిహేవియర్లో కనిపిస్తాయి. కానీ కొన్ని కొన్నిసార్లు మన భావాలు బాలేకపోయినా కూడా మనం దాన్ని బయటకి చూపించము. లోపల బాధపడుతున్నప్పటికీ పైకి మన బిహేవియర్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు చూపిస్తూ ఉంటాము. ఒక రకంగా చెప్పాలంటే నటిస్తూ ఉంటాము. అప్పుడు ఎవ్వరికి మన ఇన్సైడ్ స్టేట్ అనేది అర్థం కాదు. అంటే లుకింగ్ కన్నా ఫీలింగ్ అనేది చాలా ఎక్కువ ఇంపార్టెంట్. మన శరీరాన్ని తయారు చేసుకోవడానికి మనం ఇంత టైం ఇస్తే దానిలో ఒక 10% టైం అయినా మనం మన మనస్సును శుభ్రం చేసుకోవడానికి తప్పకుండా ఇవ్వాలి కదా. అప్పుడు మన ఫేస్ మీద కూడా మన ఫీలింగ్ అనేది కనబడుతుంది. మనం అద్దంలో చూస్తున్నప్పుడు నా ఫేస్ ఎలా ఉందో అని కాదు, నేను లోపల ఎలా ఫీల్ అవుతున్నాను అని చూడాలి. ఎందుకంటే టెన్షన్ ఉన్నా మన ఫేస్ మీద కనబడుతుంది, బాధ ఉన్నా మన ఫేస్ మీద కనబడుతుంది, సంతోషం ఉన్నా అదే ముఖంలో కనిపిస్తుంది. కాబట్టి ఫేస్ని అద్దంలో చూడండి, కానీ చూడాల్సిందేంటి? How I'm looking టుడేతో పాటు how I'm feeling today అని కూడా చూడాలి. ఒకసారి మనం అంతర్గతంగా పరిశీలిస్తే, చూసే ప్రయత్నం చేస్తే మన భావాలలో ఏ కొంచెం మార్పు జరిగినా కూడా అది మీ ఫేస్ మీద కనిపిస్తుంది. అప్పుడు మనం మనల్ని అడగాలి, ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ డిఫరెంట్ లుక్కి కారణం ఏంటి అని. మనకి అద్దంలో మచ్చ కనిపిస్తే వెంటనే క్లీన్ చేసేస్తాం. అదేవిధంగా మన ఇంట్లో డస్ట్ కనిపించినా వెంటనే తుడిచేస్తాం. కానీ మన మనస్సులో ఏదైనా నెగిటివ్ భావన వచ్చిందంటే దాన్ని కూడా మనం వెంటనే క్లీన్ చేయాలి కదా. కానీ ఏమవుతుంది, నెగిటివ్ భావన వచ్చినా కూడా క్లీన్ చేయడం మర్చిపోతాము. ఇంకా మనం ఆ నెగిటివ్ భావనని పట్టుకొని అదే నిజమని నమ్మేస్తూ ఉంటాము. కానీ ఇది మనసుకి చాలా చాలా హానికరము. అరే, మనం బయట నుండి నెగిటివ్ ఎనర్జీ తీసుకురాకూడదని ఎంత జాగ్రత్త పడతాం, అవునా? హెల్దీ ఫుడ్ తింటాము, క్లీన్ వాటర్ తాగుతాము. కానీ మనస్సులో వస్తున్న థాట్ కూడా ఒక మెంటల్ ఫుడ్ అనే సంగతి మనం గుర్తుంచుకోవాలి కదా. నెగిటివ్ థాట్ అంటే మలినమైన మెంటల్ ఫుడ్. మనం అది తీసుకుంటే మన మైండ్ కూడా పొల్యూటెడ్గా అవుతుంది. ఒక సిచ్యువేషన్ మనకి ఇష్టం లేకపోవచ్చు, కానీ మనం దానికి నెగిటివ్గా రియాక్ట్ అయితే అది మన దగ్గరే స్టోర్ అయిపోతుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. మీరు ఎవరినైనా చూసి ఇతను ఇలా ఎలా మాట్లాడాడు అని మనస్సులో ప్రశ్న వేసుకుంటే ఆ థాట్ మనలోకి వచ్చేసినట్టే కదా. అది మన థాట్, మన క్రియేషన్. అప్పుడు మనమే బాధపడతాము. అంటే సిచ్యువేషన్ వల్ల కాదు, సిచ్యువేషన్కి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాము అన్నది ఇంపార్టెంట్. మనం అద్దం ముందుకు వెళ్ళి ఫేస్ చెక్ చేయడంతో పాటు రోజుకి ఒక్కసారైనా మన మైండ్ మిర్రర్ ముందు నిలబడి మన భావనలని, మన ఫీలింగ్స్ని చెక్ చేయాలి. ఈరోజు నా ఇంటర్నల్ స్టేట్ ఎలా ఉంది అని. మన మెదడు అన్నది ఒక థాట్ జనరేటర్, కానీ ఈ జనరేటర్ని మనం ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. మనలో ప్రతిరోజు వేల సంఖ్యలో థాట్స్ వస్తుంటాయి, వేల సంఖ్యలో ఆలోచనలు క్రియేట్ అవుతాయి. వాటిలో చాలా వాటిని మనం ఎడిట్ చేయకుండా యాక్సెప్ట్ చేసేస్తుంటాం. ఇక నుండి మనం ఆలోచన వచ్చిన వెంటనే అడగాలి, ఈ థాట్ నాకు అవసరమా? ఇది నాకు శాంతినిచ్చే ఆలోచననేనా లేదా నన్ను డిస్టర్బ్ చేసే ఆలోచన అని. ఈ విధంగా మనం మన మనస్సుని డిసిప్లిన్ చేస్తే మన మెంటల్ స్టేట్ కూడా మెల్లగా శుభ్రంగా పీస్ఫుల్గా మారిపోతుంది. మన దగ్గర ఒక మంచి పవర్ ఉంది, అదే చాయిస్ పవర్. మనం ఏ థాట్ను క్రియేట్ చేయాలో మనమే నిర్ణయించుకోవచ్చు. మనం చెడుగా ఫీల్ అవ్వడం అనేది చాలాసార్లు సిచ్యువేషన్ వల్ల కాదు, మనం క్రియేట్ చేసిన ఆలోచనల వల్లే, మనం క్రియేట్ చేస్తున్న థాట్స్ వల్లే. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. సపోజ్ ఎవరో మనతో రూడ్గా మాట్లాడారు, ఇది సిచ్యువేషన్, ఇది అక్కడున్న సందర్భం. ఇప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అని మనకి రెండు చాయిస్లు ఉంటాయి. ఒకటి, ఏంటి వీళ్ళు ఇలా ఎలా మాట్లాడతారు, ఎప్పుడు చూసినా నన్ను ఇలాగే అంటారు అని ఇలా మనం ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటూ ఉంటే మనం హర్ట్ అవుతాము. ఇది రెస్పాండ్ అయ్యే ఒక విధానము. రెండవ విధానము, ఇలా కాకుండా ఇంకోసారి నేను వీళ్ళకి కామ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు వీళ్ళు మేబీ డిస్టర్బెన్స్లో ఉన్నారు కావచ్చు అని ఆలోచన క్రియేట్ చేస్తే మనము కంపాషనేట్తో, దయతో రియాక్ట్ అయినట్టు. సో ఇక్కడ రెండు థాట్స్, ఈ రెండు మన దగ్గరున్న ఆప్షన్సే. సో దీంట్లో నుండి ఏది సెలెక్ట్ చేసుకొని రెస్పాండ్ అవుతామో అదే మన ఎమోషన్గా మారుతుంది. నెగిటివ్ థాట్ అంటే నెగిటివ్ ఎమోషన్, పాజిటివ్ థాట్ అంటే పీస్, అండర్స్టాండింగ్, ఇలాంటివి.
మన మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ మొత్తం కూడా థాట్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. మనం ఏ థాట్ క్రియేట్ చేస్తున్నామో అదే ఎనర్జీగా మారి మన శరీరంలో ఉన్న ప్రతి సెల్, సెల్ అంటే ప్రతి కణంలోకి పంపబడుతుంది. మన హార్ట్, కిడ్నీస్, బ్రెయిన్ ఆరోగ్యం మొత్తం కూడా కేవలం థాట్ ఎనర్జీ పైనే ఆధారపడుతుంది, మన ఆలోచనలపైనే ఆధారపడుతుంది. ఇప్పుడు ఒక చిన్న టెస్ట్ చేద్దాము. రెండు సిచ్యువేషన్స్ తీసుకుందాము. ఫస్ట్ సిచ్యువేషన్, ఎవరో మనతో రూడ్గా మాట్లాడారు. మనం కంటిన్యూస్గా దాన్ని గుర్తు చేసుకుంటూ మన మనస్సులో రిపీట్ చేస్తూ అతను ఇలా ఇలా మాట్లాడాడు, నన్ను అవమానపరిచాడు అంటే అది రిపీటెడ్ నెగిటివ్ థాట్ అవుతుంది. అప్పుడు మన హార్ట్ బీట్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. ఇది ఒక రకమైన విధానము. సెకండ్ సిచ్యువేషన్లో ఏం చూసాము? అదే సిచ్యువేషన్, కానీ మనం మనతో ఏం చెప్పుకున్నాము? సరే వాళ్ళు డిస్టర్బ్గా ఉన్నారు, కానీ నేను వాళ్ళ నెగిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని నేను మళ్ళీ వాళ్ళలాగా డిస్టర్బెన్స్లోకి వెళ్ళను అనే నిర్ణయాన్ని తీసుకొని మనం కూడా శాంతిగా ఉండాలి. ఇది రెండవ రకంగా మనం రెస్పాండ్ అయ్యే విధానము. వాళ్ళు ఏదో అన్నంత మాత్రాన నేను నా శాంతిని ఎలా పోగొట్టుకోగలను అనే ఆలోచన మనలో మనం క్రియేట్ చేసుకుంటే మన ఎనర్జీ చాలా చాలా ప్రొటెక్ట్ అవుతుంది, సేవ్ అవుతుంది. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు మనం అదే ఎమోషన్లో దిగిపోతే ఇద్దరం కూడా లో ఎనర్జీలోకి వెళ్ళిపోతాము. But if we hold peaceful and powerful thoughts, we help heal them too. So అలా కాకుండా ఎవరైనా బాధలో ఉన్నప్పుడు మనం పవర్ఫుల్గా ఉండి వారికి శక్తినిచ్చినట్టయితే ఇద్దరము కలిసి తిరిగిన శక్తిని పొందుకుంటాము. ఇది మైండ్ డిసిప్లిన్. ఇది మెడిటేషన్తో ప్రాక్టీస్ చేయొచ్చు. కానీ మొదట మన థాట్స్ మీద మనం అటెన్షన్ ఇవ్వడమే మనం తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్, మొదటి అడుగు. ప్రతి ఉదయం మనం ఒక థాట్ని క్రియేట్ చేయాలి. ఈరోజు ఎటువంటి పరిస్థితి వచ్చినా నేను శాంతిగా, ప్రేమగా స్పందిస్తాను. నా మైండ్ నా కంట్రోల్లో ఉంటుంది, నా శక్తిని నేను సేవ్ చేస్తాను అనే గట్టి అఫర్మేషన్, గట్టి సంకల్పాన్ని తీసుకోవాలి. ఇది ఒక సింపుల్ అఫర్మేషన్. దీనిని రోజు ఉదయం 5 నుంచి 6 సార్లు రిపీట్ చేస్తే మన సబ్కాన్షియస్ మైండ్ దీన్ని యాక్సెప్ట్ చేసి ఆ ఎనర్జీ ప్రకారము రియాక్ట్ అవ్వడం ప్రారంభిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మనం తీసుకునే ఫుడ్ కూడా మన థాట్ క్వాలిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. Food is energy. మనం తినే ఆహారము ఎమోషనల్ ఎనర్జీని తీసుకురాగలుగుతుంది. సపోజ్ మనం యాంగ్రీలో, స్ట్రెస్డ్గా ఉన్న స్టేట్లో ఉన్న ఉన్నప్పుడు తినడం అంటే మనం ఆ థాట్ ఎనర్జీ ఆహారంలోకి వెళ్ళిపోయినట్టే. దాన్ని మనం వైబ్రేషనల్ ఫుడ్ అంటాము. ఎప్పుడైతే మనము కోపంలో మరియు స్ట్రెస్డ్ స్టేట్లో ఉన్నప్పుడు తింటే ఆ థాట్ ఎనర్జీ, మనం క్రియేట్ చేసిన ఆ స్ట్రెస్, ఆ కోపం అనేది ఆహారంలోకి వెళ్తుంది. సో అప్పుడు ఆ ఆహారం అనేది నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకొని ఒక వైబ్రేషనల్ ఫుడ్గా మారిపోతుంది. అదే మనము ప్రేమ, శాంతి, గ్రాటిట్యూడ్ ఎనర్జీతో ఆహారం తీసుకుంటే అది మన శరీరానికి చాలా మంచి హీలింగ్ ఎనర్జీ ఇస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే అమృతంలా తయారవుతుంది. అందుకోసమే పూర్వకాలంలో అన్నం తినే ముందు ప్రేయర్ చేయండి అని చెబుతారు, భగవంతునికి కృతజ్ఞతలు చెప్పండి అని చెప్తారు. అది ఆ ఆహారానికి పాజిటివ్ వైబ్రేషన్ని అందిస్తుంది అని వాళ్ళ అభిప్రాయం. మరి ఇప్పటి కాలంలో ఏమవుతుంది, ఫోన్ చూసుకుంటూ ఏదో ఒక రూమర్స్ కానీ గాసిప్స్ కానీ డిస్కస్ చేసుకుంటూ లేదా టీవీ చూస్తూ తినటం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ మనం తినే ఫుడ్లోకి వెళ్ళిపోతుంది. మనతో పాటు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి మొదట ఆహారం తినే ముందు ఒక్క 10 సెకండ్లు కాన్సన్ట్రేషన్ ఇచ్చి హ్యాబిట్ పెడితే వాళ్ళ థాట్ పవర్ కూడా డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కూడా శక్తిశాలిగా కాన్సన్ట్రేషన్గా మారడం స్టార్ట్ అవుతారు. ఇంకొక చిన్న ప్రాక్టీస్, తినే ముందు ఈ థాట్ క్రియేట్ చేయండి. ఈ ఆహారము నా శరీరానికి శక్తినిస్తుంది, అలాగే నా మనసుకి కూడా శాంతిని, ఆరోగ్యాన్ని అందిస్తుంది. అంటే ఆ ఎనర్జీ అనేది డైరెక్ట్గా మీ బాడీలోకి పాజిటివ్గా వెళ్తుంది. ఇలా మనం రోజులో చిన్న చిన్న చేంజెస్తో పెద్ద పాజిటివ్ రిజల్ట్స్ని మన జీవితంలో మనం తెచ్చుకోవచ్చు. ఫుడ్, థాట్, స్లీప్, ఎమోషన్స్ ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి, ఇంటర్ రిలేటెడ్గా ఉంటాయి. అలాగే ప్రతిరోజు మనం నిద్రపోయే ముందు ఒక్క 5 నిమిషాలు మనకి మనమే ఈ ప్రశ్నలు వేసుకోవాలి. 1, ఈరోజు నేను ఎలాంటి భావనలతో ఉన్నాను? ఈరోజు నేను ఎలాంటి భావనలతో ఉన్నాను? రెండవది, నా ఎనర్జీ పాజిటివ్గానే ఉందా లేదా నన్ను ఎవరి వర్డ్స్ అయినా లేదా ఏదైనా సిచ్యువేషన్ అయినా డిస్టర్బ్ చేసిందా? మూడవది, ఈరోజు నేను ఎంతవరకు పీస్ఫుల్గా, లవింగ్గా అండ్ స్టేబుల్గా ఉండగలిగాను అని. ఈ అన్ని ప్రశ్నలని మనతో మనం వేసుకుంటూ ఒకవేళ ఏమైనా నెగిటివ్ థాట్ లేదా హర్ట్ అనేది గుర్తుకొస్తే వెంటనే వెంటనే దాన్ని హీల్ చేయండి, క్లీన్ చేసేసుకోండి. ఎప్పుడూ కూడా అదే ఆలోచనతో లేదా బాధతో నిద్రపోకూడదు. దాన్ని తప్పకుండా క్లియర్ చేసుకొని నైట్ పాజిటివ్ అఫర్మేషన్స్ గట్టిగా క్రియేట్ చేసుకొని పడుకోవాలి. ఈ ఇంట్రోస్పెక్షన్ ప్రాసెస్ అనేది మన ఎమోషనల్ ఫిట్నెస్ కోసం చాలా చాలా అవసరము. ఇది మనకి ఎప్పటికీ మెంటల్ స్ట్రెంగ్త్ని నేర్పుతుంది. అలాగే మరొక secret practice, early morning plus sleeping time. ఈ రెండు సమయాలలో, early morning plus sleeping time, ఈ రెండు సమయాలలో మన సబ్కాన్షియస్ మైండ్ చాలా ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. ఆ సమయంలో మనం మన మనస్సులో మంచి థాట్స్ సెట్ చేస్తే అవి డీప్ రూటెడ్గా మనస్సులో, మెదడులో నాటుకుపోతాయి. ఉదాహరణకి రాత్రి నిద్రపోయే ముందు నేను కంప్లీట్గా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నాను, దేవుడు నన్ను, భగవంతుడు నన్ను కాపాడుతున్నారు, నా శరీరము, నా మైండ్ పూర్తిగా రిలాక్స్గా ఉంది, నేను ఆరోగ్యంగా శాంతిగా నిద్రపోతున్నాను. ఇలాంటి ఆలోచనలు మన మెదడుని హీల్ చేస్తాయి. ప్రతిరోజు ఈ ఆలోచనని పడుకునే ముందు క్రియేట్ చేసి పడుకోండి. అలాగే మన శరీరానికి కూడా డీప్ రెస్ట్నిస్తాయి. ఇది సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ప్రాక్టీస్. మన ఎమోషన్స్, థాట్స్, ఫుడ్, స్లీప్ ఇవన్నీ కలిసి మన ఓవరాల్ వెల్బీయింగ్ని షేప్ చేస్తాయి. మనం ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే అంత పాజిటివ్గా జీవితం మారిపోతుంది. Thought is the seed, emotion is the energy. So every day choose your thoughts wisely, feel them deeply and live peacefully. మన శక్తి మన మనస్సులోనే ఉంది. దానిని ప్రేమగా, జాగ్రత్తగా ఉపయోగించండి.